KBR news కి స్వాగతం.
కాకినాడ జిల్లా జగ్గంపేట కూడలిలో గల పోలీస్ స్టేషన్ పక్కన Jaggampeta circle inspector Y R K Srinivas ఆధ్వర్యంలో వేసవి కాలం మొత్తం బాటసారులకు, ప్రయాణికులకు మజ్జిగ, చల్లని మంచినీళ్లు అందించేందుకు చలివేంద్రం ఏర్పాటు చేశారు. చలివేంద్రంను జగ్గంపేట శాసనసభ్యులు, టీటీడీ బోర్డు సభ్యులు జ్యోతుల నెహ్రూ, పెద్దాపురం డీఎస్పీ శ్రీహరిరాజు హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ Jaggampeta circle inspector Y R K Srinivas, ఎస్ఐలు రఘునాథరావు, శివనాగబాబు, సతీష్ మంచి కార్యక్రమం తీసుకున్నారని, వేసవి కాలంలో ఎండవేడిని తట్టుకోవడానికి ప్రతి ఒక్కరికి మజ్జిగ, మంచినీళ్లు పంపిణీ చేసేందుకు చలివేంద్రం ఏర్పాటు చేసిన వారందరినీ ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అభినందించారు.
వేసవి ప్రారంభమైంది. సుమారు అప్పుడే నలభై సెంటీమీటర్ల దాకా ఎండ వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సందర్భాన్ని పురస్కరించుకుని పోలీస్ శాఖ వారు, మన పోలీస్ ఏదైతే సిఐ గారి ప్రోద్బలంతో, ప్రధానంగా డిఎస్పీ గారి సహకారంతో, మా ఎస్ఐ గారు వీళ్ళంతా ఆలోచన చేసి వేసవి కాలంలో అతి కీలకమైంది మంచినీరు దాహార్తి తీర్చడం. అందులో జగ్గంపేటలోని కోడల్లో ఇటువంటి చలవ కేంద్రాలు పెట్టడం అన్నది చాలా అవసరం. ఆ అవసరాన్ని పురస్కరించుకుని పోలీస్ శాఖ నిర్ణయం తీసుకుని పోలీస్ స్టేషన్ దగ్గరే ఈ మంచినీటి చలవ కేంద్రాన్ని పెట్టడం. మరి మజ్జిగైతే ఈరోజు ఇచ్చారు, రోజు ఇవ్వగలదు అనుకుంటే ఇస్తారట. ఈ మూడు నెలలు కూడానే మజ్జిగ, మంచినీటి సెలవు కేంద్రాలని నిర్వహిస్తున్నందుకు, అది మొట్టమొదటగా ఈ వేసవి సంవత్సరంలో నా చేతుల మీదుగా ప్రారంభించడం కూడా ఒక అదృష్టంగా భావిస్తున్నాను. దీన్ని గుర్తు దీన్ని చేసి మేము ఎప్పుడూ పెట్టేటటువంటి దాన్ని మా వాళ్ళు మర్చిపోయారు, కనీసం కదపలేదు. ఇప్పుడు గుర్తొచ్చింది అది. స్మారక మందిరం దగ్గర నిర్వహించే కార్యక్రమం కూడా తొందరలోనే నిర్వహిస్తాం. అంటే ముఖ్యంగా పోలీస్ శాఖ యొక్క ఆలోచన కానీ, నిబంధనలు కానీ, నియంత్రణ కానీ ఒకసారి మనం ఈ సందర్భంగా జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.